అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్ అడ్డతీగల మండల కేంద్రంలో రాష్ట్ర వ్యాప్తంగా జిసిసి సివిల్ సప్లై హమాలీలకు కూలీ రేట్లు పెంచుతూ జీవోను వెంటనే విడుదల చేయాలని, 2024 దసరా సందర్భంగా ఇవ్వాల్సిన యూనిఫామ్ ఇవ్వాలని, హమాలీలను నాలుగవ తరగతి ఉద్యోగులుగా గుర్తించాలని డిమాండ్ చేస్తూ గోడౌన్స్ బంద్లో పాల్గొన్న వారిలో జట్టు సంఘం అధ్యక్షులు బాండ్ల ప్రభాకర్, జట్టు మిస్త్రీ మిర్తివాడ రాజాబాబు మాట్లాడుతూ, ఈ రోజు ఉదయం 10 గంటలకి అడ్డతీగల జీసీసీ హమాలీలు గోడౌన్స్ లో వసూలు బంద్ నిర్వహించి గోడౌన్ వద్ద నిరసన కార్యక్రమాన్ని హమాలీలు నిర్వహించారు. సందర్భంగా జీసీసీ హమాలీస్ యూనియన్ కార్యదర్శి ఎం రాజాబాబు ప్రసంగిస్తూ, 2024 జనవరి నుండి పెంచవలసిన కూలీ రేట్లు సంవత్సర కాలం గడిచినా ఇంకా జీవో విడుదల చేయకుండా కాలయాపన చేయడం సహించరాని చర్య అని, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జీవో విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో హమాలీలు ఐక్యంగా పాల్గొన్నారు.
సిఐటి తప్ప ఏ సంఘం లేదు. కాబట్టి జట్టు కార్మికుల సమస్యలు, జట్టు కార్మికుల సమస్యలు తక్షణమే జీవో, తక్షణమే జీవో, ప్రభుత్వం తక్షణమే జీవో, ప్రభుత్వం తక్షణమే జీవో. పట్టుకున్నా?
మాట్లాడు.
ఈరోజు జీసీసీ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి జట్టు కూలీలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళకి ప్రభుత్వం 2024 అగ్రిమెంట్ ఏదైతే ఉందో ఆ పదవి ఆ కాలం ముగిసిన వెంటనే 25 కొత్త అగ్రిమెంట్ చేసి దాని ప్రకారం క్వింటాకి 3 రూపాయలు చొప్పున పెంచాల్సి ఉంది. కానీ నేటికి కూడా అది అమలు చేయలేదు. దీంతో వాళ్ళు పెరిగిన సరుకులు కష్టతరం అవుతుంది. దాని ఖర్చుల నిమిత్తం డబ్బులకి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు తక్షణం 3 రూపాయలు పెంచుతూ కింటాకి వెంటనే జీవో రిలీజ్ చేయాలి. అలాగే వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే కార్మికులకు అనేక రకమైన ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందుల్ని ఎవరు గుర్తించినటువంటి పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో వాళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో తక్షణం వాటిని పరిష్కరించాలి. లేకుంటే వాళ్ళ ఆందోళన ఉధృతం చేస్తామంటున్నారు. దానికి సిఐటి పూర్తి సహకారం అందిస్తుంది, వాళ్ళకి పూర్తి మద్దతు ఇస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజను అడ్డతీగల MLS point నుండి హమాలీస్ మాట్లాడుతున్నామండి. మాకు 2023 అగ్రిమెంట్ ప్రకారం ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి అగ్రిమెంట్ జరుగుతుందండి. అయితే 2023 తోటి మా అగ్రిమెంట్ అయిపోయింది. 2024 జనవరి నుంచి కొత్త అగ్రిమెంట్ తీసుకోవాలి. అయితే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు అగ్రిమెంట్ చేశారండి. చేశారు కానీ 3 రూపాయలు పెంచడం జరిగింది కింటాకి. కానీ దాన్ని అమలు చేయడంలో ప్రభుత్వం స్పందించలేదు, జీవో రిలీజ్ చేయలేదు. కావున తక్షణమే మాకు ఈ 3 రూపాయలు పెంచిన దానికి జీవో రిలీజ్ చేయాలని రంపచోడవరం డివిజను అలాగే పాడేరు డివిజన్ నుండి ఈరోజు మేము ధర్నాకి దిగడం జరిగింది. అలాగే మాకు మరి హెల్త్ కార్డులు కూడా రిలీజ్ చేయాలని అడుగుతున్నాము ఎప్పటి నుండో, కానీ అది కూడా మాకు జరగట్లేదు. మేము ఎన్నో అనారోగ్యాల పాలైనా సరే మేము ఎక్కడికి వెళ్ళి చూపించుకోవడానికి మాకు ఏ అవకాశం ఉండట్లేదు. అలాగే మాకు ఎప్పటి నుంచి అడుగుతున్నాం ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్గా మమ్మల్ని గుర్తించాలని. అలాగే కనీస వేతనం ఈరోజు మేము నెలంతా కష్టపడ్డా మాకు ఒక 10,000 కూడా రావట్లేదు. కుటుంబ పోషణ పిల్లలతో పోషించుకోవడానికి మాకు ఈ వచ్చే ఆదాయం సరిపోవట్లేదు. కావున మాకు కనీస వేతనం 26,000 ఇవ్వాలని మేము ఎప్పటి నుంచో డిమాండ్ పెడుతున్నాం, కానీ ఏ ప్రభుత్వం కూడా దీనికి స్పందించలేదు. కావున ఇప్పుడైనా ఈ కొత్త ప్రభుత్వంలో అయినా ఇది మాకు అమలు చేయాలని అడుగుతున్నాం. అలాగే ఇంకా మాకు ఎన్నో ఉన్న సమస్యలు ఉన్నాయి, కానీ దానికి ఈ ప్రభుత్వం స్పందించట్లేదు. కావున ఇది త్వరగా జరగాలని, ఈ జీవో రిలీజ్ చేయాలని మేము ధర్నా చేస్తున్నాం. ఇది జరగకపోతే ఇంకా ముందు ముందు ఇంకా దీన్ని ఉధృతం చేస్తామని గవర్నమెంట్కి తెలియజేస్తున్నాం.